అసలు రైతులకు ఏం కావాలని కోరుతున్నారు ఏంటి, మీతోనే మాట్లాడదాం. గోవర్ధన్ గారు మీరు చెప్పండి, ఫస్ట్ అసలు మీ డిమాండ్ ఏంటి? పొలం బాట కేసీఆర్ పట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణలో రైతాంగం ఎంత సంతోషంగా ఉండే, తెలంగాణ రైతులకు ఏమేమి కావాలో కేసీఆర్ గారు అడగకుండానే చేసిన సందర్భం మనకందరూ తెలుసు. ముఖ్యంగా తెలంగాణ రాకముందుకు తెలంగాణ ప్రాంతం ఎడారి భూమిగా ఉండేది. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముందు చూపుతోటి కాళేశ్వరం కాళేశ్వరం సీతారాం ప్రాజెక్టు, నెట్టెంపాడు, కేవలసాగర్, భీమా లేదా రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, డిండి ప్రాజెక్టు, ఇటు అనేక ప్రాజెక్టులు కట్టేసి మిషన్ కాకతీయ ద్వారా చెరువులు నింపి గ్రౌండ్ లెవెల్ వాటర్ పెంచడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే మహబూబ్నగర్ పోతే వనపర్తి దగ్గర ఒక కోనసీమలాగా కనపడుతుంటుంది. ఇప్పుడు మహబూబ్నగర్ సంబంధించిన వాళ్ళు, పాలమూరు అందరూ కూడా వలస పోయే సందర్భం ఉండే. కానీ రెండు వేల పద్ పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వలసలు రిటర్న్ వచ్చేసి అక్కడ తెలంగాణ ప్రాంతం మొత్తం సస్యశ్యామలమైంది. దానికి గాను కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతులకు ఎట్లయితే బాగుపడతారు, ఎట్లయితే ఆదుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచనతోటి రైతు బంధు అనే పథకం తీసుకురావడం తీసుకురావడం జరిగింది. రైతు బంధు ద్వారా రైతులకు పెట్టుబడి పెట్టడం ద్వారా రైతులకు సాహుకారుల దగ్గర నాలుగు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్లస్ ఆ పడిగాపులు కావాల్సిన అవసరం లేకుండా పెట్టు పెట్టుబడికి అంటే ఎరువులకు కానీ, కూరలకు కానీ, లేదా దానికి సంబంధించిన అన్ని పనిముట్లకు కానీ తెచ్చుకోవడానికి అవకాశం కల్పించినాం ఘనత కేసీఆర్ గారు. దేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలాంటి రైతుకు సహాయం అందించాలని ఆలోచన ఎవరికి రాలేదు. రైతు బంధు పెట్టడం జరిగింది. దాని ద్వారా రైతు బీమా ఒక గుంట భూమి ఉన్నా కూడా ఆ ప్రీమియం మొత్తం ప్రభుత్వమే భరించి, ఒకటి ఇన్ కేసు అనివార్య కారణం వల్ల రైతు ఎలాంటి పరిస్థితులు చనిపోయినా కూడా రైతును ఆదుకున్న బా బా ప్రభుత్వం ఏదంటే మన కేసీఆర్ ప్రభుత్వం. ఇవి ఎన్ని అన్ని నీరు ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, సాగునీరు ఇచ్చిర్రు, తాగునీరు అన్ని విషయాల్లో రైతులకు అందుకు అందుకు ఆదుకున్న ప్రభుత్వం మన కేసీఆర్ ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో ఎలక్షన్ తర్వాత డిసెంబర్ ఏడున కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఉన్నటువంటి సడన్గా ఈ మూడు నెలలని మొత్తం గ్రౌండ్ లెవెల్ మొత్తం పడిపోయింది. కరెంటు సరిగా ఉండట్లేదు, తాగునీరు ఉండట్లేదు, సాగునీరు ఉండట్లేదు, అసలు ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి, కరెంటు మోటార్లు కాలిపోతున్నాయి. దీనికి ఎందుకు కారణం ఎవరు? అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతగాని ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇంత రైతులు దీనస్థితిలో ఉన్నారు? పొలాల పంటలు ఎండి ఎందుకు ఎండిపోతున్నాయి? పొలాల పంటలు ఎండిపోతున్నా కూడా ప్రభుత్వం ఒక అధికారులను పిలిపించి
అంటే గోవర్ధన్ గారు, మీరు పదేళ్లుగా కష్టపడి రైతులను బాగు చేస్తే, పంటలను బాగు చేస్తే, తెలంగాణను బాగు చేస్తే, ఆ పదేళ్ల కష్టాన్ని వంద రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పోగొట్టిందంటే ఎలా నమ్మాలి?
మన నేను మేము ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పేసి ఆరోపణలు చేయట్లేదు. వాస్తవాలు మీ కళ్ళం కూడా మీ టెన్ టీవీ ద్వారా మనం చూస్తున్నాను, సోషల్ మీడియా చూస్తున్నాను. రైతుల పంటల పొలాలు ఎండిపోతున్నాయి, గుర్భ భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి. దాని దిశగా అడుగులు ఏ ప్రభుత్వం క్షణం కూడా అది ఇప్పుడు సమస్య అనేది ఎక్కడ పరిష్కారం వెతకట్లే కదా. ఒకసారి అధికారం పిలిపించే సమీక్షలు చేసిన సందర్భం ఉందా? రైతులు ఎందుకు ఇంత బాధపడుతున్నారు, ఎందుకు ఇంత గోసపడుతున్నారు? కరెంటు మీద ఏమంటే కరెంటు టీఆర్ఎస్ వారి ఎంప్లాయీలు ఉండరు, కరెంటు పోతుందని చెప్పి చెప్తారు. అసలు అసలు ఏమన్నా అర్థం ఉందా? ఒక ప్రభుత్వ పాలన ప్రభుత్వంలో ఉండి కరెంటు సరిగా రావట్లేదు అంటే కరెంటుకు సంబంధించి BRS పార్టీ సంబంధించిన సింపతి పరులు ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి ఎమ్మెల్యేలు మాట్లాడుతారు, మంత్రులు మాట్లాడుతారు. ఇదంతా కరెక్ట్ కానే కాదు. ఇప్పటికైనా సార్ ప్రభుత్వం మేల్కొని నిజంగా ఇక్కడ ఎప్పుడైనా తాగునీరు కూడా ఎంత ఇబ్బంది ఉందంటే పంట పొలాలకు పంట పొలాలకు సాగు ట్యాంకర్లకి వెళ్ళి తీసుకొచ్చి ట్యాంకర్లు తీసుకొచ్చి పొలా పంట పొలాల్లో పారిస్తున్నారు అంటే ఎంత దీనస్థితిలో ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సింది. ముఖ్యంగా టీఆర్ BRS BRS పార్టీ అధికారులు కోల్పోవడానికి ఆయన మన రేవంత్ రెడ్డి గారు అమలు కాని హామీలు ఎంతో ఇచ్చిండు. ముఖ్యంగా రైతుల మీద చెప్తాను ఒకసారి. రైతులకు రైతు భరో రైతు బీమా ప్లేస్లో రైతు భరోసా పెట్టేసి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. రాబోయే కాలంలో డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, రాగానే ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను సందర్భం మనకు తెలుసు. రైతు కూలీలు కూడా పన్నెండు వేల ఐదు రూపాయలు ఇస్తున్న సందర్భం మనకు తెలుసు. రైతు మన కౌలు కౌలుదారులు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పిన సందర్భం తెలుసు. కానీ ఇంతవరకు ఈ వంద రోజులలో ఏ రైతును కూడా ఆదుకున్న ప్రభుత్వం సందర్భం ప్రభుత్వం ఆదుకోవట్లేదు. ముఖ్యంగా రైతు బీమా రైతు బీమా అదే పదివేలు కూడా సరిగ్గా ఇయ్యలేని పరిస్థితి. రెండు ఎకరాలు మూడు ఎకరాలు లోపలే ఇప్పటికీ దాదాపు వంద రోజులు ఇచ్చారు రైతు బీమా. ఇంతవరకు రై రైతు భరోసా ఇప్పుడు రెండు వేల పదిహేను వేలు ఇవ్వాల్సిన బాధ్యతలు ఇవ్వాల్సిన పక్కన పెట్టేసి పదివేల రూపాయలతోనే క్లోజ్ చేస్తారు. అదన్నా కనీసం అందరికి ఇచ్చిన ఐదు ఎకరాలు పది ఎకరాలు అంటే స్లాబ్ పెడతారు కదా, అలకని ఇచ్చిరా ఇయ్యలేని పరిస్థితి. ఏమనంటే మా గతంలో కేసీఆర్ గారు పది నెలలు ఇచ్చని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు. ముఖ్యంగా వడ్లు కూడా ఐదు వందల రూపాయల బోనస్ పెట్టి కొంత అని చెప్పిన సందర్భం ఉంది. మరి మొన్న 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 వడ్లు అమ్ముకున్నారు. అప్పుడేం చెప్పారు ఎలక్షన్లప్పుడు, వచ్చే నెల దాకా ఒక నెల ఒక నెల ఆగండి, వచ్చిన ఒక్క నెల ఆగితే ఐదు వందల రూపాయల బోనస్ పెట్టి వడ్లు కొంతామని చెప్పిన సందర్భం ఉంది.
Right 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 అర్థమైంది.
కానీ మరి ఇవన్నీ ఎక్కడ పోయినాయని, ఇవన్నీ ఆదుకోకపోయినా రైతులు ఇబ్బందులు పడితే రోడ్డు మీదకి వస్తారు.
Right right
దా దాంట్లో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారు మొన్నటికి మొన్న రెండు రెండు మూడు రోజుల కింద జనగాం పోయిండు, ఏది పొలం పాట సందర్భంగా సూర్యాపేటకు పోయిండు, ప్రెస్ మీట్ పెట్టిండు, ఎంతో బాధతో హృదయంతో ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా హేళన చేస్తూ రేవంత్ రెడ్డి ఏదో పిచ్చి పిచ్చి మాట్లాడుతుంది కొద్ది కళ్ళు తాగిన కొద్దిలాగా. ఇప్పుడు ఎవరికి ఇంత సందర్భం, ఇప్పుడు ఈ రోజు కూడా కరీంనగర్ పోవడం జరిగింది. ఇందులో సమస్య ఏంటంటే ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల రైతు ముఖ్యంగా రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, రైతులకు మనోధైర్యం నింపాల్సిన బాధ్యత కేసీఆర్ గారికి ఉంది, ప్రతిపక్ష బాధ్యత అది.
right okay right. Rajavardhan గారు, ఆయన అంటున్న ప్రకారం ఇదంతా రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ BRS పార్టీ, బీజేపీ రెండు కూడా.
ఇప్పుడు
ఎందుకంటే కరువు వస్తే కాంగ్రెస్ ఎట్లా బాధ్యత అనేది రోహిత్ గారు అంటున్న మాట.
ఇప్పుడు కేసీఆర్ గారు పొలం బాట పట్టినందుకే బీజేపీ వారు ముందుకు వచ్చారు. కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళకైతే డైరెక్ట్ లాగలే తడుస్తున్నాయి. ఎందుకు ప్రేమలదట. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఎవరు ఏ రాష్ట్రం ప్రజలను అడిగినా కూడా ఎవరిని అడిగినా కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో ఈ పది సంవత్సరాల్లో ఎవరన్నా చెప్తారు. సరే, రాజకీయంగా మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా అది వాస్తవం వంద శాతం. రైతులను కడుపులో పెట్టుకుని చూసిన ఘనత కేసీఆర్ గారు దక్కుతుంది.
మరి ఎట్లా ఓడిపోతారండి?
ఈరోజు
రైతులు చాలా సబ్స్టాన్షియల్ ఉంటారు కదా, ఎట్లా ఓడిపోతారు మరి మీరు?
ఓటు ఓటమి గెలుపులు కా ప్రజాస్వామ్యంలో కామన్, అది ప్రజాస్వామ్యంలో కామన్. మీరేమన్నా మరి ఇప్పుడు ఎన్నిసార్లు ఓడిపోలేదు మీరు?
మరి కంప్లీట్లీ బాగున్నారు అని అంటే నేను చెప్తున్నా,
మీరు ఎన్నిసార్లు ఓడిపోలేదు? మీరు మీరెంత అంత గొప్పగా పరిపాలిస్తే మీరు ఎందుకు ఓడిపోయారు ఈ దేశంలో
రైట్
ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉంటే అసలు ఓడిపోరు కదా మీరు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి? ఇదండి బీజేపీ వాళ్ళు గొప్పగా చెప్తారు కదా, ఏ మొహం పెట్టుకుని వస్తున్నారు? ఏ మొహం పెట్టుకుంటే రైతులు మీకంటే మీకంటే గొప్పగా పాలిస్తుంది, మీకంటే రైతులు కాపాడుకుంది కేసీఆర్ గారు. ఇప్పుడు రాణేంద్రమ్మ గారు చెప్తున్నారు ఏంటంటే బీజేపీ వాళ్ళు ఎందుకు ఎందుకు ఏ మొహం పెట్టుకుంటే ఎందుకు రావద్దు చెప్పండి. మీరు ఏమైనా పట్టి పట్టి మీ మమ్మల్ని చూసి అంటే ఏదే రైతు బంధు మా రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్ని చూసి మీరు కిసాన్ మోర్చాని పెట్టి పెట్టడం జరిగింది. ఎందుకు ఎందుకు రావద్దు? నాలుగు వందల యాభై కోట్లు వనక వనగ వడ నల్లగండ్ల
డబ్బులు ఇచ్చి రండి అనేది కదా పాయింట్. మీరు హామీ, మీరు ఇచ్చిన
కళ్యాణ్ గారు.
కొరకు నాలుగు వందల యాభై కోట్లు అనౌన్స్ చేసిండ్రు.
హామీని అయితే నెరవేర్చాలి కదా. ఆ పదివేల రూపాయలు ఏమైనాయి కాదండి.
కొంతమందికి వచ్చింది, కొంతమంది మిస్ అయితే మీరు చెప్పాల్సింది ఇస్తారు కంపల్సరీ. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యరాదు, ఎవరు వద్దంటారు ఏమన్నా? ఈ రోజు మీరు నల్ల చట్టం, బీజేపీ వాళ్ళు నల్ల చట్టాలు రైతుల మీద, ఆగండి రోహిత్ గారు, మీరు మాట్లాడినా మాట్లాడలే కదా.
ఆ పదివేల రూపాయల చెక్కు మరి కేసీఆర్ తీసుకురమ్మనొచ్చు కదా.
నల్లగండ్ల నల్ల చట్టాలు తెచ్చింది ఎవరు?
సరే సరే,
బీజేపీ వాళ్ళే కాదా? రైతులు, పంజాబ్ రైతులను, హర్యానా రైతుల్ని కాల్చి చంపింది ఎవరు? సంవత్సరం సంవత్సరం ధర్నా చేస్తున్నా కూడా పట్టించుకుని ప్రభుత్వం ఎవరుంది? బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు గొప్ప చెప్తాటండి మీకు. ఓన్లీ కేసీఆర్ని చూసి మీరు ఎక్కడ వెనుక పడిపోతుందని చెప్పేసి ముందుకొచ్చి మీరేదో రైతు ధర్నా చేస్తున్నారు కిషన్ రెడ్డి గారు. రైతులను కాపాడిన బాధ్యత కేసీఆర్ గారికి ఉంది, రైతులకు మంచి చూసుకున్న బాధ్యత కేసీఆర్ గారు ఉంది. కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యంగా చెప్తుందంటే మీరు రెండు లక్షల రుణమాఫీ చేయకుండా కథలు చెప్పుకుంటా ఇవన్నీ అవి పక్కదో వాటి సమస్యలు పక్కదో వాటి ఇవ్వాలని చెప్పేసి కాళేశ్వరాన్ని కొద్ది రోజులు, ఫోన్ ట్యాపింగ్ కొద్ది రోజులు, ఇంకేదో విని కరెంటు మీద అవకతవకలు జరిగినాయి, అప్పుల అప్పుల పాలని చెప్పి కొన్ని రోజులు టైం పాస్ చేసి నూట ఇరవై రోజులు తీసుకొచ్చి ఈ రోజు. ఈ రోజు ఇంత రైతులు ఇంత ఇబ్బందులు,
నూట ఇరవై రోజులు ఎక్కడ, పది
ఒక్క నిమిషం
రైతు అరే రోహిత్ ఒక నిమిషం ఆగండి, రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే అక్కడక్కడ రైతు నాది నాది ఇబ్బంది మీ కళ్ళ కనబడుతుందా, మీకు సమస్యలు కనబడుతుందా?
సంవత్సరాలు ఎక్కడ?
అధికారులు ఉంటే కళ్ళు మూసుకుపోతుంది అంటారు. ఎగ్జాంపుల్ ఇదే, మీ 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 ప్రవర్తన తెలుస్తుంది.
కళ్ళు మూసుకపోయి ఓడిపోయింది మీరండి.
రైతులు ఎంత తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అరిగోస పడుతున్నారు, అన్నమో రామచంద్ర బతుకుతున్నారు. మీ కళ్ళ కనబడకుంటే మేము ఏం చేస్తాం దానికి? ఒకసారి అందుకే మీకు మీ కళ్ళు తెరిపించాలనే కేసీఆర్ గారు పొలం బాట పట్టడం జరిగింది. ఇప్పటికైనా మీరు మన మనసు మార్చుకొని సమీక్షలు చేసి అధికారం పిలిపించుకొని రైతులు కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. అది మర్చిపోయి సోయి మర్చిపోయి మంచి BRS పార్టీ మీద లేదా కేసీఆర్ గారి మీద ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి? రైతుల సంతోష రైతుల బాధ తీరదు కదా. ఇప్పుడు రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది ఎవరు? కే అప్పుడు మన వైఎస్ రాజశేఖర్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారు. అక్కడ తెలంగాణ ప్రాంతం వస్తే అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు అసలు మొత్తం అంధకారం అయిపోతే తెలంగాణ అన్నారు. కానీ ఇక్కడ ఉంది పటాపంచలు, మీ మీ ఆరోపణలు, మీ ఆర్తనాదాలు అన్ని పటాపంచలు చేసి కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు.
రెడ్డికి మాకేం సంబంధం అండి ఇప్పుడు?
సాగునీరు విషయాలు ఎక్కడ ఏ రైతు మీకు మీకు చెప్పు కళ్యాణ్ గారు, మీ Ten TV ద్వారా మీకు కొంత అవగాహన, బాగా అవగాహన ఉంది, మాకంటే ఎక్కువ అవగాహన ఉంది కదా. ఏ రోజైనా రైతులు ఇబ్బంది పడ్డ సందర్భం ఉందా మనకు? వాటర్ విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, పంట ప్రతి గింజను కొన్న ప్రభుత్వం ఏది ఉందంటే కేసీఆర్ గారు. కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సహసహకారాలు అందించకపోయినా ప్రతి చివరి గింజ వరకు కొన్నది కేసీఆర్ గారు ప్రభుత్వం. అది మర్చిపోయారు జనాలు, అది మర్చిపోయారు.
అవునండి, చివరి గింజ వరకు కొంటూ చివరి గింజ వరకు కొంటూ
ఇప్పుడు ఇంత సమస్యలు కొన్ని అక్కడ రోహిత్ గారు ఒక నిమిషం ఆగండి బ్రదర్, మీ ఇన్ని సమస్యలు
ఒక్క నిమిషం
ప్రతి ఆహా ఒక మాట ఒకటే మాట
ఇన్ని ఒక్క నిమిషం ఆగండి
ఒక్క నిమిషం
ఒకటే.
అన్న, రోహిత్ అన్న ఒక నిమిషం ఆగండి.
రోహిత్ గారు రావండి, మీకు మీకు అవకాశం ఇస్తాను, ఒక్క సెకండ్
ఇప్పుడు ఇన్ని సమస్యలతో కొట్టిమిట్టాడుతుంది తెలంగాణ రాష్ట్రం. నూట ఇరవై రోజుల్లో అధోగతి పాలైపోయింది రాష్ట్రం. అన్ని రంగాలు, ఒక్క రంగం కాదు, ఒక వ్యవసాయ రంగం కాదు, ఊర్లలో కూడా కిలోమీటర్ల కొద్ది పోయి పాతకాలంలో పది పదిహేను సంవత్సరాల కింద చేసినట్టు ఇప్పుడు బకెట్ ప్లాస్టిక్ బిందెలు వచ్చేసి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు. అట్లాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది. దాని మీద వదిలేసి గేట్లు ఓపెన్ చేసిన అని చెప్పి గొప్ప మేస్త్రి గారు గేట్లు ఓపెన్ చేసుకుంటా వివిధ పార్టీలు చేంజ్ చేసుకుంటే సరిపోద్ది సార్. అది పక్కన పెడితే మా ఎగ్జాంపుల్ చెప్తున్నాయి, మా మాకు ఇప్పుడే మీ ఇక్కడ మీ టెన్ మీ డిబేట్కి వస్తున్న సందర్భంలో టెన్ టీవీలో ఒక స్క్రోలింగ్ చూస్తున్నా, దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా BRS పార్టీ గుర్తు మీద గెలిచి కాంగ్రెస్లో ఇప్పుడు పోయిండు. ఆయన ఆయన జంపింగ్ జపాన్ జపాన్లో నెంబర్ వన్ ఉంటాడు ఆయన ఒకటి. ఈ రోజు ఇప్పుడే చెప్తున్నా, ఆయన ఇన్ని సమస్యలు పక్కన పెట్టేసి ఓన్లీ ఆయన ఐపీఎల్ టికెట్ దొరకట్లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తూ మీకు మీకు అది కూడా అది కూడా ఇచ్చినట్టుండు మీకు ఏది మాట్లాడిండు.
ఓకే,
ఏంటంటే ఆయన కట టికెట్ టికెట్ దొరుకుతలేవట, ఆయన చాలా ఇబ్బందులు అవుతున్నాయట, లేదా హెచ్సీఏ బ్లాక్ టికెట్లు బ్లాక్లు అమ్ముకుంటుందట, మరి ఫ్రాంచైజీని జెమినీ కిరణ్ని ప్లస్ సన్ రైజ్ సన్ రైజ్ వాళ్ళని భర్త చేయాలట,
అది అది పెద్ద ఇష్యూ అయింది.
ఇప్పుడు రైతుల గురించి మాట్లాడక ఇది ఎందుకండి?
ఇబ్బంది పెట్టాలట. అసలు మీరు కంప్లైంట్ ఇస్తాడట, స్టేట్ రాష్ట్ర ముఖ్యమంత్రికి కంప్లైంట్ ఇస్తాడట.
ఇది మీరు మాట్లాడుతున్నారంటే నేను ఆగిన రైతుల గురించి మాట్లాడారు కదా.
అంటే మీ మీ ఉద్దేశం ఏంది? ఇంత సమస్యలు మీకు కనబడతలేదు దానా నాగేంద్ర గారికి.
Right right right
Danam Nagender గారు ఓన్లీ హెచ్ఏ టికెట్లు ఏంటంటే ఐపీఎల్ టికెట్ కావాలట. అసలు సమస్యలు ఒకసారి స్పందించాల్సిన బాధ్యత ఉందా?
ఇప్పుడు రైతు రైతుల సమస్యలు మాట్లాడతాం కళ్యాణ్ గారు.
సీనియర్ నాయకుడు, సీనియర్ ఒకసారి మంత్రి చేసిండు, గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ చేసిండు, దాదాపు ఐదు ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. ఒక్కసారి ప్రజల మీద స్పందించడా? ప్రజల సమస్యలు స్పందించడా?
right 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 Govardhan గారు మాట్లాడదాం. గోవర్ధన్ గారు మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
ప్రభుత్వం ఏంటంటే కేసీఆర్ గారు వందకు వంద శాతం ఈ ప్రతిపక్ష అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా వందకు వంద శాతం కేసీఆర్ గారు రైతులను కడుపులో పెట్టుకొని చూసిండు. రైతుకు రా రైతులు రాజు చేయాలని చెప్పి ఆలోచనతోటి అన్ని రకాలుగా ఆదుకున్నాడు.
Right
రైతులు సంతోషంగా ఉన్నారు. అండ్ రైతులు పది సంవత్సరాలు అన్ని రంగాలు సంతోషంగా ఉన్నాయి. ఈ రోజు ఏదో ఒక అధికారులకు వచ్చిందని చెప్పేసి కేసీఆర్ గారిని కల్వకుంట్ల ఫ్యామిలీ లేకపోతే BRS పార్టీని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి పనికి మళ్ళా దాంట్లో మీద కేసులు టైం పాస్ చేస్తుంది తప్ప ప్రజల్ని వాళ్ళు ఇచ్చిన హామీలను పక్కదో పట్టించాలని చెప్పేసి ప్రజలు అడగొద్దని చెప్పి ఉద్దేశంతో పాత ప్రభుత్వ గత ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ పరిపాలన చేస్తుంది తప్ప దీంట్లో ఏం ఉపయోగం లేదాడ.
right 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 మీరు అధికారం కోల్పోయిన ఆందోళనతో ఆందోళన వల్ల జరుగుతున్న ప్రోగ్రాం తప్ప నిజంగా అంత సీవియారిటీ లేదు, ఎక్కడ పెద్దగా పంట పొలాలు ఎండిపోలేదు అనేది కాంగ్రెస్
ఇది కేవలం రాజకీయంగా చేస్తున్న రాజకీయంగా చేస్తున్న ప్రోగ్రాం మాత్రమే.
ఇట్లా ఇట్లా అనుకుంటే ప్రజలే రైతులే బుద్ధి చెప్తారు.
చెప్తున్న వాదన.
ఇట్లా అనుకో ఇట్లా అనుకునే కళ్ళు మూసుకొని వ్యవహరించొద్దు. పిల్లి అట తన పాలు పాలు తాగుతూ కళ్ళు మూసుకొని పాలు తాగుద్దట, నన్ను ఎవరు చూస్తారు అనుకుంటారు. ఇట్లా ఉంది పరిస్థితి.
మీ లెక్క కళ్ళు మూసుకొని మీ లెక్క కళ్ళు మూసుకొని ఇక్కడ ఎవరు లేడు.
ఇటువంటి కే రోహిత్ గారు మీరు మాట్లాడినంత సేపు ఆగినా కానీ ఎందుకంత తొందరగా నీకు నీకు మీకు ఆగట్లేదు ఎందుకు?
అరే తొందర కాదబ్బా, మీరు ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే ఇమీడియట్ గా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉన్నది కదా.
ఎందుకు మీరు మాట్లాడినట్టు మాట్లాడరు, మీరు మాట్లాడుతున్నారు కదా, ఆపండి ఆపండి, మీరు ఆపండి చెప్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ గారు అట డైరెక్ట్ వచ్చి మినిస్టర్ అయినట, ఏమన్నా మీరు రాజకీయ అవగాహన లేనట్టు కనబడుతుంది. రా కేటీఆర్ వచ్చి రెండు టూ థౌసండ్ ఆగండి కదా, నువ్వు ఆగండి, రెండు వేల ఏళ్ళు వచ్చిండు, ఉద్యమం చేసిండు.
ఎందుకు రాజకీయ ఎందుకు మరి మినిస్టర్ కాకపోతే ఏమైంది? లేకపోతే డైరెక్ట్ ఎమ్మెల్యే కేకే మహేందర్ రెడ్డి గారి పొట్టగొట్టి కేకే మహేందర్ రెడ్డి గారి పొట్టగొట్టి కేకే మహేందర్ రెడ్డి గారి పొట్టగొట్టి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయ్యి ఎమ్మెల్యే అయ్యి ఫస్ట్ టైం మరి ఫస్ట్ టైమే ఎమ్మెల్యేలు అందరూ మంత్రులు అవుతారా?
ఏడవండి ఎక్కడున్నా మీరు కాంగ్రెస్ వాళ్ళ? మీరు రేవంత్ రెడ్డి ఎక్కడుండు? ఎక్కడ ఎక్కడుంటా మీరు రేవంత్ రెడ్డి? అసలు నాకు అర్థం కాదు. కానీ టీడీపీలో ఉండు, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పార్టిసిపేట్ చేసిండు. ఇప్పుడు గొప్ప చెప్తాడు రోహిత్ రెడ్డి గారు. రోహిత్ గారు మీరు ఆగండి, మీరు ఆగండి, అనవసరం ఆగండి. మీ ఏడుండు, మీరు రేవంత్ రెడ్డి ఏడుండు కూడా మీరు అంతా మీ అంతా ready అయినా వచ్చింది ముఖ్యమంత్రి మీ కాళ్ళ మిమ్మల్ని నెత్తినెక్కి తొక్కుతుంది తొక్కుంటూ వచ్చిన ఆయన మీ వదిలేంటి దాని గురించి.
First time first time first టైమే మంత్రులు అయిపోతారా?
ఇప్పుడు రేవంత్ ఇప్పుడు కేటీఆర్ గారు ఉద్యమంలో ఉన్నాడు.
మీరే కదా, మీరే మాట్లాడతారు, మీరే వదిలేయమంటారు.
ఆ రోహిత్ రోహిత్ గారు ఆగండి బ్రదర్, అట్లా మీరు ఎందుకు ఉద్యమంలో ఉన్నాడు. ఉద్యమాల తర్వాత ఉద్యమం వచ్చి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మంత్రి అయ్యిండు.
మరి ఉద్యమంలో అందరికీ మంత్రి పదవులు వచ్చినాయండి.
మంత్రి అయిన తర్వాత కే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా
మీ మీకు వచ్చిందా?
Right right
హైదరాబాద్ చూడండి, ఒకసారి ఒకసారి హైదరాబాద్ చూడండి ఎంత డెవలప్ చేసిండో.
మీకు వచ్చిందా? మీరైనా మంత్రి
మీ మీ చేతకంత మీ చేతకంత దద్దం పాలనలో తెలంగాణ ప్రాంతం ఎడారి ప్రాంతం అయింది.
కాదబ్బా, మీరైనా మంత్రి అయినా మీరు
అదే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రం చేసిండు.
మీరెందుకు మంత్రి కాలేదు? ఆయన ఒక్కరే ఎందుకు మంత్రి కావాలి? మీరెందుకు కాలేదు?
అది గుర్తుపెట్టుకున్నారా?
కేకే మహేందర్ రెడ్డి గారు,
తెలంగాణ ఇంకా
right right thank you Govardhan Reddy గారు,
కేకే మహేందర్ రెడ్డి గారు,
చెప్పండి ఇంకా
thank you
KK.
ఇప్పుడు.
thank.